గత 12 రోజులుగా ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య జరుగుతున్నటువంటి యుద్ధంలో ఇరాన్ అయితే తల వంచేసింది. ఎందుకంటే అమెరికా కూడా ప్రత్యక్షంగా యుద్ధంలోకి దిగడం వల్ల ఇక టెహ్రాన్కి ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. ఒకవేళ ఈగోకి పోయి యుద్ధం చేస్తే తర్వాత ఓడిపోవాల్సి వస్తుంది. ఇటు ఇజ్రాయెల్ పైన ఇటు అమెరికాతో రెండు దేశాలతో కూడా ఇప్పుడు యుద్ధం చేసే పరిస్థితి ఇరాన్కి లేదు. ఇటువైపు ఏమొచ్చేసి ప్రధానమైనటువంటి ఆర్థిక వనరు అంటే చమురు నిల్వలు వృధాగా పోతున్నాయి. పైగా చమురు నిల్వలపై కూడా ఇజ్రాయెల్ దాడులు చేస్తుంది. దీనివల్ల ఇప్పుడు చమురు కూడా బయటకు అమ్మే పరిస్థితుల్లో లేరు. ఎక్కడ పడితే అక్కడ గగనతలం ఆగిపోయింది. మరొక వైపు ఏమొచ్చేసి నౌకాయానం ఆగిపోయింది. ఇలాంటి పరిస్థితుల్లో ఇరాన్ ఎక్కువ రోజులైతే కొనసాగలేదు. అందుకే యుద్ధ విరమణకైతే ఒప్పుకోవాల్సి వచ్చింది. అయితే ఈ యుద్ధ విరమణ ఎలాగంటే ఈ రోజు మధ్యాహ్నం అంటే మంగళవారం మధ్యాహ్నం 12 గంటల నుంచి ఇరాన్ కాల్పుల విరమణ చేయాలి. మళ్ళీ మరో 12 గంటల వరకు ఇజ్రాయెల్ అయితే ఇరాన్ పై అయితే విరుచుకుపడుతుంది, ఇరాన్ పై దాడులు చేసుకోవచ్చు. మళ్ళీ రాత్రి 12 తర్వాత ఇజ్రాయెల్ ఇక కాల్పుల విరమణ చేయాలి. ఆ విధంగా ఈ కాల్పుల విరమణ విధానం అయితే ఒప్పందం జరిగింది. 12 గంటల వరకు కూడా అంటే ఈ రోజు మధ్యాహ్నం 12 గంటల వరకు కూడా టెల్ అవీవ్ పై అయితే టెహ్రాన్ విరుచుకుపడింది. అక్కడ దాదాపు ఒక భవనం పూర్తిగా ధ్వంసమైపోయింది. 7 మంది చనిపోయారు, అనేక మంది గాయపడ్డారు. అయితే మొదట కాల్పుల విరమణకి మాత్రం ఇరాన్ ఒప్పుకోలేదు. ఎందుకు ఒప్పుకోలేదంటే మొదట ఇజ్రాయెలే కాల్పుల విరమణ చేస్తే మేము కూడా విరమణ చేస్తాం తప్ప అంతవరకు మేమైతే మొదట కాల్పుల విరమణ చేయమని చెప్పింది. తర్వాత ఏమైందో తెలియదు. ఇప్పుడైతే ఇరాన్ మొదట కాల్పుల విరమణకి ఒప్పుకుంది. నిజానికి ఏమైందంటే అమెరికా స్థావరాలు ఉన్నటువంటి ఖతార్ పైన, ఇరాక్ పైన, బహ్రెయిన్ పైన, ఇలా కువైట్, ఇలా 4 దేశాలపై దాడులు చేస్తే ఈ 4 దేశాలు కూడా ఇరాన్ పైన విరుచుకుపడ్డాయి. ఇది కరెక్ట్ కాదు, మా దగ్గర ఉన్నటువంటి అమెరికా స్థావరాలపై మీరు దాడులు చేయడానికి లేదు, ఇది మా ప్రాదేశిక ప్రాంతాలపైనే మీరు దాడి చేసినట్లు అవుతుందని ఖతార్ అయితే ఇప్పటికే హెచ్చరికలు జారీ చేసింది. ఇలాంటి పరిస్థితుల్లో ఇరాన్ ఎన్ని రోజులు పోరాడగలదు? పైగా అమెరికాతో పోరాడాలి. ఇక ఇజ్రాయెల్ చేతులు ఎత్తేసిన, ఒకవేళ చేతులు వేస్తుంది కానీ ఇజ్రాయెల్ తప్పుకున్నా సరే అమెరికాతో ఇక పోరాటం చేయాల్సి ఉంటుంది. అమెరికా దిగిందంటే ఓటమి ఒప్పుకోదు, పూర్తిగా అన్ని అణుకేంద్రాలని ధ్వంసం చేసేస్తుంది. కాబట్టి దేనికైనా మంచిది. ఇవన్నీ చూసిన పరిస్థితుల్లో ఇక చమురు నిల్వలు కూడా ఉండిపోతున్నాయి. పైగా కొన్ని చమురు నిల్వలపైన ఇజ్రాయెల్ దాడి చేస్తుంది. ఇక దానికి మొట్టమొదటి చాలా ప్రధానమైనటువంటి ట్రేడ్ అదే. అది కనుక ఆగిపోతే ఇరాన్ జీడిపి పడిపోతుంది, ఇరాన్ ఆర్థిక సంక్షోభంలో కూరుకుపోతుంది. అందుకే ఈరోజు టెహ్రాన్ అయితే ఈ కాల్పుల విరమణకి ఒప్పుకోవాల్సి వచ్చింది.